శ్రీదేవి మేడం గారికి నమస్కారం. పూడి గుడిసెలో ఉండేటప్పుడు నేను చాలా ఇబ్బందులు పడ్డాను మేడం. నాకు తిండికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఆ టైంలో వచ్చారు. ఆ టైంలో నాకు ఎంతో ఆనందంగా ఉంది. మీరు వచ్చి నాకు రైస్ని ఇచ్చారు, ఇంటికి సరిపడే అదే సామాన్లు కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు. నాకు ఆ టైంలో చాలా చాలా ఆనందంగా ఉంది మేడం.
ఇగమ్మ చీర జాకెట్ లంగా.
చాలా thanks madam. లోపల గోడలు కూడా అంతంత మాత్రానే ఉన్నాయి మేడం. అది ఎప్పుడు ఎప్పుడు పడిపోద్దో కూడా తెలియదు మేడం.
చూస్తాను, ఇల్లు చూస్తాను. ఏది ఏది ఈ ఇల్లా?
ఇక్కడ గోడలు ఏం లేవు మేడం, చుట్టూ కవర్లే ఉన్నాయి మేడం. ఒక్కొక్కసారి పాములు కూడా దూరిపోతాయి మేడం. దొంగలకు భయం ఒకటి మేడం. నిన్న మా ఆయన ఉండేవాడు, కొంచెం ధైర్యంగా ఉండేవాళ్ళు. ఆ తలుపు కూడా ఏం లేదు, ఒక తాపుతంతా వచ్చేస్తుంది మేడం. చుట్టూ ఏమీ లేవు కదా మేడం, ఏ పాము వస్తుందో జర్రు వస్తుందో ఏమొస్తుందో అనేసి అసలు నిద్ర అయితే పట్టదు మేడం. భయం భయంగా పడుకుంటాను.
ఇగమ్మా నాలుగు వేలు ఇస్తున్నాను ప్రస్తుతానికి నీకు ఖర్చులకి, ప్రస్తుతానికి ఖర్చులకి వాడుకోండి. ఆ ఇల్లు సంగతి ఏదో అంటే నేనైతే మ్యాక్సిమం ఇలాంటి వాళ్ళ కోసమే నేను పోరాడుతూ ఉన్నాను. ఆ ఇల్లు సంగతి కూడా ఒక కొలిక్కి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తాను. మ్యాక్సిమం మీకు ఈ పాములు బెడద, ఈ దొంగలు బెడద లేకుండా ఉండే ప్రయత్నం అయితే చేయాలి నేను.
ఇల్లు కూడా మీరు పూర్తి చేస్తాను, ఇంటికి వెళ్ళాక నేను చూస్తానమ్మా అని కూడా అన్నారు మేడం. కానీ నాకు నైతే నమ్మకం లేదు. నాకు ఈ తినడానికి ఆ టైంలో ఇచ్చారన్న ఆనందం తప్ప ఇంకేది లేదు. నా పిల్లల్ని నన్ను బాగా ఆదుకున్నారు మేడం ఆ టైంలోని. కానీ రెండు నెలల తర్వాత కళ్ళు మూసి తెరిచే లోపుకి నా ఇల్లు అనేది పూర్తి చేశారు మేడం. ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికి రాగానే కొంచెం బాగున్నాను మేడం. ఆ ఇంట్లో ఉండేటప్పుడు అన్నిటికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది మేడం. వర్షం వస్తే నీళ్ళు లోపలికి వచ్చేసి మేడం, అవన్నీ నేను ఒత్తుకొని ఒత్తుకొని పారేసి పిల్లల్ని పడుకోబెట్టేసి నేను తెలివేసి ఉండి నేను చాలా బాధలు పడ్డాను మేడం. ఎన్ని బాధలు పడ్డానంటే రోజు ఏడ్చేదాన్ని మేడం నేను. నా భర్త కూడా లేడని మీరు ఎంతో సహాయం చేశారు మేడం నాకు. నా వాళ్ళంటూ ఉన్నా సరే నాకు ఏ హెల్ప్ చేయలేదు మేడం. నాకు ఎవరో తెలియని మీరు నాకు ఇంత హెల్ప్ చేశారు మేడం. చాలా చాలా thanks madam. మీ రుణం అయితే ఇప్పటికి నేను తీర్చుకోలేను మేడం. ఏమి మీ కాళ్ళు కడిగి నెత్తి మీద జల్లుకున్నా మీ రుణం నాకు తీరదు మేడం. చాలా చాలా thanks madam. ఆ ఇంట్లో ఉండి ఎన్ని ఇబ్బందులు పడ్డానో, నిద్ర లేని రాత్రులు గడిపాను మేడం. పాముల భయానికి, ఎవరు వస్తారన్న భయానికి చాలా చాలా ఇబ్బందులు పడ్డాను మేడం నేను. పిల్లలకి తిండి లేని సమయంలో కూడా మీరు చాలా బాగా నన్ను ఆదుకున్నారు మేడం. ఒక దేవతలా వచ్చి నాకు ఇంత హెల్ప్ చేశారు. అసలు నేను ఈ ఫంక్షన్ ఇలాగ అవుతుందని కూడా నేను అస్సలు కల్లో కూడా ఊహించుకోలేదు మేడం. కానీ అంత గ్రాండ్గా మీరు చేపిస్తున్నారు. ఒక్క రూపాయి కూడా లేని సమయంలోని అన్నీ మీరే పెట్టుకొని నాకు అన్నీ బాగా చేస్తున్నారు మేడం.
రెండు నెలలు తిరగకుండా ముందే నా ఇల్లును కూడా పూర్తి చేసి ఇచ్చారు మేడం. దేవతలా వచ్చి నన్ను కాపాడారు మేడం. చాలా చాలా ధన్యవాదాలు మేడం.